ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకొకసారి ప్రభుత్వం రావాలనే ఆలోచనతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గెలిచే వ్యక్తులకే టికెట్ ఇవ్వాలనే ఆలోచనతో పొద్దుటూరు అసెంబ్లీ టికెట్ ఆలస్యంగా ఇవ్వడం జరిగింది. ఈ రోజు పొద్దుటూరులో చోటు చేసుకుంటున్న నాయకుల మార్పులు చేర్పుల వల్ల మనకు వచ్చి తెలుగుదేశం పార్టీకి వచ్చిన నష్టమేమి లేదు. భారీ ఎత్తున ప్రజలు లింగారెడ్డి గారి నాయకత్వాన్ని స్వాగతిస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో రావాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. 11వ తారీఖు రాబోయే రేపు నెల జరిగే 11వ తారీఖు ఎన్నికలకు ప్రొద్దుటూరు పట్టణం అంతా ఏకపక్షంగా ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి లింగారెడ్డి గారిని గెలిపించి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారిని గెలిపించడానికి రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తున్నారని, ప్రొద్దుటూరులో చోటు చేసుకున్న ఈ నాయకుల మార్పుల చేర్పులలో తెలుగుదేశం పార్టీకి ఎటువంటి నష్టం జరగదని సెకండ్ క్యాడర్ లీడర్లు, ఓటర్లు లింగారెడ్డి సార్ ఎంత ఉన్నారు. లింగారెడ్డి సార్ గెలుపు కృషి చేసి ఆయనకు భారీ మెజారిటీతో విజయం సాధించి పెడతారని చెప్పి నేను ఆశిస్తూ, రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా తెలుగుదేశం పార్టీ వచ్చి 170 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వల్ల ఒక్కసారి ప్రమాణ స్వీకారం చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.